రెండవ ప్రపంచ యుద్ధ కారకుడు, కోట్లాది మంది అమాయకుల మరణానికి కారకుడైన జర్మన్ డిక్టేటర్ హిట్లర్ని యావత్ ప్రపంచం ద్వేషిస్తోంది. అయితే ఆయన్ని ఆరాధించేవారు కూడా ఉన్నారు. వారు హిట్లర్ కోసం ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉండేవారు. Savitri Devi అనే ఓ హిందూ మహిళ నిరంతరం హిట్లర్ను అలాగే ఆరాధించింది. ఆమె మరణించిన పాతికేళ్ల తర్వాత కూడా ఆమె ఫోటోలు, ఇతర విశేషాలు కొన్నాళ్ళు ఇంటర్నెట్లో కనిపించాయి. Savitri Devi ఉన్న పేరున్నప్పటికీ ఆమె భారతీయురాలు కాదు, ఫ్రెంచ్ వనిత. భారతీయుడిని పెళ్లాడి హిందూ మతం స్వీకరించి సావిత్రిదేవిగా పేరు మార్చుకున్నారు.
Savitri Devi అసలు పేరు మ్యాక్స్ మియాని ఫోర్తాస్. ఈమె హిట్లర్ని ఎంతగానో ఆరాధించింది. తాను రాసిన the lightning and the sun అనే పుస్తకంలో ఆమె హిట్లర్ని విష్ణుమూర్తి అవతారంగా అభివర్ణించింది. Savitri Devi అన్న పేరు, భారతీయ వస్త్రధారణ లేకుంటే ఆమె అచ్చమైన ఐరోపా వనితే. పంతొమ్మిది వందల ఐదులో ఫ్రాన్స్లోని లియాన్లో ఆమె జన్మించారు. తల్లి బ్రిటిష్ దేశస్థురాలు, తండ్రి గ్రీక్ ఇటాలియన్. Savitri Devi తొలినాళ్ళ నుంచి సమానత్వ ఆలోచనలకు దూరంగా ఉన్నారు. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత పంతొమ్మిది వందల ఇరవై మూడులో Savitri Devi కుటుంబం గ్రీస్లోని ఏథెన్స్కి వచ్చింది. జర్మనీ గ్రీస్లను అణగదొక్కుతున్నారని ఆమె బలంగా నమ్మేవారట. ఆర్యులే గొప్పవారు అన్న భావనతో ఉండేవారు. యాదులకు వ్యతిరేకంగా హిట్లర్ తీరును ఆమె బలపరిచేవారు. హిట్లర్ను ఆమె తనకు మార్గదర్శిగా, నడిపించే నాయకుడుగా నమ్మేవారు. భారత్లో బలమైన కుల వ్యవస్థ కారణంగా కులాంతర వివాహాలు లేవని, అందువల్ల ఇక్కడ స్వచ్ఛమైన ఆర్యులు ఉండొచ్చు అన్న ఆలోచనలతో పరిశోధన కోసం పంతొమ్మిది వందల ముప్పైలో ఆమె భారత్కే వచ్చారు. భారత్కు వచ్చాక విస్తృతంగా తిరుగుతూ పలు భారతీయ భాషలను నేర్చుకున్నారు. బ్రాహ్మణ వర్గానికి చెందిన అసత్ ముఖర్జీని పెళ్లి చేసుకున్నారు. హిందూ పురాణాలను, ఫ్యాసిజాన్ని మేళవిస్తూ ఆమె తన అభిప్రాయాలను వ్యక్తం చేసేవారు. కలియుగం అంతమయ్యాక ఆర్యుల ఆధిపత్యం ఉండే స్వర్ణయుగం ప్రారంభమవుతుందని ఆమె బలంగా నమ్మేవారట. కోల్కతా కేంద్రంగా హిందూ జాతీయవాదాన్ని ప్రచారం చేశారు. హిందువులు అసలు సిసలైన ఆర్యులని ఆమె గట్టిగా నమ్మేవారు. పంతొమ్మిది వందల నలభై ఐదులో జర్మనీలోని నాజీయిజం కుప్పకూలాక Savitri Devi మళ్లీ ఐరోపా వెళ్ళిపోయారు. ఇంగ్లాండ్లో కొన్నాళ్లున్నారు. హిట్లర్లానే ఆమె కూడా పూర్తి శాకాహారి. ఇక ఆమె ఐస్లాండ్లో ఉన్నప్పుడు అక్కడ బద్దలవ్వడానికి సిద్ధంగా ఉన్న అగ్నిపర్వతానికి అత్యంత సమీపంలో రెండు రాత్రులు గడిపారట. ఆ తర్వాత తన రచనల్లో ఆ అనుభవాన్ని ప్రస్తావిస్తూ సృష్టి యొక్క అసలైన శబ్దం ఓం. ప్రతి రెండు మూడు సెకండ్లకు ఆ అగ్నిపర్వత పాదాల నుంచి ఓం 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 అన్న శబ్దం నిరంతరంగా వినిపించింది అని రాసుకొచ్చారు. అనంతరం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఆమె జర్మనీకి చేరుకుని నాజీ భావజాల వ్యాప్తికి యత్నించారు. కొంతకాలం తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం ఆమెను జైల్లో పెట్టింది. అయితే భారత ప్రభుత్వ సహాయంతో శిక్షాకాలం తగ్గేలా ఆమె భర్త చేయగలిగారు. సావిత్రిదేవిని భారతదేశం మర్చిపోయింది. కానీ హిందూ జాతీయవాదానికి Savitri Devi ఏం చేశారంటూ ఆమె మేనల్లుడు సుమంతా బెనర్జీ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో Savitri Devi a warning to the Hindus అనే పుస్తకం రాశారు. ఇందులో హిందువులకు ఆమె స్పష్టమైన సంకేతాలు ఇచ్చారు. హిందూ వివాహిత మహిళలులానే ఆమె బంగారు ఆభరణాలు ధరించేవారు. తన ఇంటి చుట్టుపక్కల ఉండే పిల్లలకు ఆహారం అందిస్తూ వాటితో గడపడంలో ఆనందం పొందేవారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇంగ్లాండ్లో తన స్నేహితురాలు ఇంట్లో ఆమె తుది శ్వాస విడిచారు.